ఓన్లీ ఇక 4 లక్షల మందే పుట్టిండ్రు, 4 లక్షల జీవరాశులు, మిగతా 80 లక్షల జన్మలు వేరే వాటికి ఎందుకు వచ్చినాయి యానిమల్స్కి అంటే, అప్పుడు ఒకే ఒక మాట వాసుదేవుడు అంటాడు ఏంటిదంటే, ఆహార నిద్ర భయమైథునం చ సమానమేతత్ పశుభిర్నరాణం ధర్మోహి తేషో అధికో విశేషో ధర్మేణ హీన పశుభిః సమాన అని అంటాడు. అంటే ఆహారము, నిద్ర, భయము, మైథునము ఇది జంతువుకి ఉంటది, మనిషికి ఉంటది. ఎవడిలో అయితే ధర్మం అనేది ఉంటుందో వాడు మనిషిగా వర్ధిల్లుతాడు ఈ భూమి పైన. ధర్మం నశించిన వాడు జంతువుతో సమానం అని చెప్పిండు. మరి మనిషిగా నారదముని వెళ్ళి అడుగుతాడు, మరి వాసుదేవ, మరి మనిషిగా నువ్వు ధర్మం అని చెప్పినావు, మరి ధర్మం అంటే ఏంటి వాసుదేవ, మరి ఏంటిది అసలు ధర్మం అంటే అని అంటాడు. అప్పుడు మళ్ళీ ఋషులు చెప్తారు, ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం అని అంటాడు. అంటే ఏంటిది ధర్మం అంటే? భగవంతుడు చెప్పింది ధర్మం అని అంటారు. మరి మనం భగవద్గీతలో ఏమంటాడు కృష్ణ పరమాత్మ? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యా వహామ్యహం అని అన్నాడు. అన్ని ధర్మాల్ని వదిలేసి భగవంతుని పట్టుకుంటే ఆయన మనకు అన్ని చూసుకుంటాడు. మరి మనం ఎందుకు ఈ రోజు ఉండొచ్చు, జాబ్ కంపల్సరీ చేయాలి మనందరం. జాబ్ చేయకపోతే ఈ రోజు మనం ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయలేము, మనం ఎంతో కష్టాలలో ఉంటాము. జాబ్ ఎంత ఇంపార్టెంటో, జాబ్ అనేది ఫిజికల్ మెటీరియల్, అందరు గుర్తుపెట్టుకోవాలి ఇది మన ప్రతి ఒక్కరం. జాబ్ ఫిజికల్, ఆత్మకి ఖచ్చితంగా దానికి కూడా దాని ఫుడ్ పెట్టాలి. ఆత్మకి ఫుడ్ ఏంటిది అంటే భగవత్ ప్రాప్తి. భగవంతుడి దగ్గరికి మనకు అంటారు లాస్ట్ ముక్తి పొందాలి, లాస్ట్ ముక్తి పొందాలి అని అంటారు. అప్పుడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు, ఎవడైతే చివరి క్షణంలో ఏం పలుకుతాడో వాడు అక్కడికి వెళ్తాడు, లేకపోతే ఆ జీవి ఒక శరీరాన్ని తీసుకుంటాడు అని అంటాడు. ఎవరైతే రామ కృష్ణ అని చెప్పి మన పెద్దవాళ్ళు మనకు చెప్తుంటారు, దాని అర్థం ఏంటిది? మనం ఎంతసేపు ఉన్నా చాలా లైట్ గా తీసుకుంటున్నాం, ఓ రామకృష్ణ చచ్చేటప్పుడు కదా లాస్ట్ లో అనకపోతానా అనుకుంటాం. కానీ అట్లా ఉండదు. ఎన్నో రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తే గానీ చనిపోయేటప్పుడు నీ నోట్ల నుంచి రామ అనే పదం కానీ కృష్ణ అనే పదం కానీ రాదు. మరి రామ కృష్ణ అనే పదం వస్తే ఏమవుతుంది? శరీరానికి కాదండి ప్రాఫిట్, మనకు ఆత్మకి ప్రాఫిట్. అందుకే ఆది శంకరాచార్యులు కూడా ఇదే శ్లోకాన్ని మనకు చెప్పింది లాస్ట్ కి. శంకరాచార్యులు అంటే శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదులు అంటే సాక్షాత్ శంకరుడు. మరి శంకరుడే ఏం చెప్పిండు? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయని ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని అంటాడు. అంటే ఏంటిది? ఇదంతా జరగాలంటే లాస్ట్ కి ఉంటాడు భజ గోవిందం భజ గోవిందం అంటాడు. ఈ మనిషి పుడతాడు చచ్చిపోతాడు, పుడతాడు చచ్చిపోతాడు, పుడతాడు చచ్చిపోతాడు. ఎన్నాళ్ళయ్యా ఈ సైకిల్లోనే తిరుగుతూ ఉంటాడు. ఈ సైకిల్ నుంచి బయటపడి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే హరినామ స్మరణ చేయాలంటారు. అందుకే మనకు చెప్తారు హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యతి అని అంటారు. అంటే కలియుగంలో మనం ఒకే ఒక్క నామం జపం చేసుకోవాలి. ఏంటిది? లాస్ట్కి రామకృష్ణ రావాలంటే ఇప్పటి నుంచే హరినామ జపం అనేది చేయాలి. ఇది దాదాపు మన కుటుంబంలో చాలా మంది స్టార్ట్ చేశారు అండ్ అందరం కూడా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఈ జీవ సైకిల్లోకి రాకుండా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ ముక్తి అనేది అందరం పొందాలి. ముక్తి పొందకపోతే మళ్ళీ ఇలా ఇలా పుడుతూ ఉంటాము. అలా లైఫ్ టైం వేస్ట్ చేయకండి. మీరు అందరూ ఫిజికల్గా కూడా చేయండి. Not only నేను ఓన్లీ స్పిరిచువల్ చేయమని ఎవరికి చెప్పను. ఆత్మకి ఫుడ్ పెట్టండి, శరీరానికి ఫుడ్ పెట్టండి. మీరు శరీరానికి పౌడర్ వేసి క్రీమ్ పెట్టి ఎట్లా చూసుకుంటున్నారో, ఆత్మకి ఫుడ్ ఏంటంటే భగవద్గీత, భాగవతం, దేవి భాగవతం కానీ, భగవంతుడి గురించి చర్చ కానీ, భజన, అనర్థ నివృత్తి, ఇలాంటివన్నీ మనము చేస్తూ ఉంటేనే కానీ ఆ లాస్ట్ క్షణంలో రామకృష్ణ అనే పదం రాదు. ఖచ్చితంగా మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ కానీ ఇది పాటించి ప్రతిరోజు భగవద్నామ స్మరణం చేయడం కానీ, ఈ చిన్న పుస్తకాలు కానీ ఏదో ఒకటి చదవండి ప్రతిరోజు. చాలా thank you. నామము ఒకే ఒకటి ఏంటిదంటే హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇది ఏంటిదంటే పార్వతీదేవి అందరికీ తెలుసు, రోజు విష్ణు సహస్రనామం చాలా మంది వింటూ ఉంటాము. ఏమంటుతుంది? స్వామి ఇంతమంది 1000 నామాలు చెప్పలేని మన బోటి పిల్లలు అందరూ ఉంటారు, మరి వాళ్ళు ఏం చేయాలంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ.